నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా గ ఎర్రచందనాన్ని కానీ గంజాయిని కానీ పట్టుకున్నారని ఎక్కడ మనం విన్నది లేదు, చూసింది కూడా లేదు. అంటే ఎర్రచందనం అసలు పండించడం లేదా, పండట్లేదా, ఎర్రచందనం ఏపీలో లేదంటారా? అసలు ఎక్కడ మనం పట్టుకున్నట్టు ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు చూడలేదు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
మీరు మీరు అడిగిన క్వశ్చన్లో ఎర్రచందనం ఎక్కడా పండలేదా అంటే, గత ఐదేళ్ల పరిపాలనా కాలంలో, అంటే గత మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక్క దొంగ కూడా పట్టుబడిన దాఖలాలు ఎక్కడా లేవు లేవు.
లేదు.
పులులు శేషాచలంలో అడవుల్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి కాలిబాటను నడిచే ప్రయాణికులకు కూడా విఘాతం కలిగింది పులుల రాకతో.
అవును అవును,
అప్పుడు కర్రలు ఇవ్వడం జరిగింది. పది రూపాయల కర్రతో పులిని కొట్టాలి, మనం మనం కొట్టాలి, పులులు భయపడి పారిపోతాయి.
పులుల్ని కొట్టాలి మనం. <laughs>
సో ఈ విధంగా పరిపాలన సాగింది.
అవును,
ఓకే, గత ఐదేళ్ల పరిపాలన కాలంలో ఒక దొంగ కూడా పట్టుబడలేదు అంటే అది ప్రజల విచక్షణ జ్ఞానానికి ఆలోచించమని కోరుతా ఉన్నాము.
ఓకే.
ఇప్పుడు ప్రభుత్వం రాక నెల కాక మునుపే నేపాల్లో వేల టన్నులు ఎర్రచందనం పట్టుబడింది.
నేపాల్లో దేశాలు దాటిపోయింది.
నేపాల్ దేశంలో, దేశం దాటింది, మన యొక్క అక్రమాలు దేశం దాటాయి.
ఓకే
నేపాల్లో వేల టన్నులు ఎర్రచందనం పట్టుబడింది.
ఓకే.
నిన్న రీసెంట్గా శ్రీకాళహస్తిలో ముప్పై ఎనిమిది లారీల ఎర్రచందనం దొరికింది.
ముప్పై ఎనిమిది లారీలు. ఓకే,
అంటే నేను ఏమంటున్నానంటే ఈ రకంగా, అంటే ఇది జస్ట్ స్టార్టింగేనండి.
అంటే ఇరవై రోజులే అయింది ప్రభుత్వం మారి.
ఇరవై రోజులు అయితేనే ఈ భారీ స్థాయిలో ఎర్రచందనం అక్రమాలు బయటపడుతున్నాయంటే ఐదేళ్ల పరిపాలనా కాలంలో, ఇప్పుడు పుష్ప సినిమాలో లోపల ఎర్రచందనం కొట్టేస్తే లోపల ఉన్న అడవి జంతువులన్నీ బయటకు వచ్చేస్తాయి బయటకు వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి. అవును అవును.
గత ఐదేళ్ళ అంటే అంతకుముందు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన ఇంతకు మునుపు అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎప్పుడన్నా పులులు రావడం వచ్చాయండి?
లేవు, పులులు కర్రలు ఎప్పుడూ చూడలే,
కాలినడకన పోయే వాళ్ళకి ఏ రోజు కూడా పులులు కానీ ఇట్లా వెళ్ళి ప్రమాదకరంగా పులులు తీసుకొని పోయి తినడం కానీ ఏమీ జరగలేదు.
లేదు. అవును,
ఒకవేళ వస్తే ఆరాకూర ఏదో పాములు లేకపోతే ఇవన్నీ వచ్చేటివి, అటవీ అధి అటవీ అధికారులు ఎంబడే చర్యలు తీసుకునేవారు, అన్నీ అయ్యేటివి.
అవి అడవుల్లో కాబట్టి సహజం అది.
గత ఐదేళ్ల పరిపాలనా కాలంలో ఎప్పుడు లేని విధంగా పుష్ప సినిమా చూశారు కదా సార్, లోపల ఎర్రచందనం అంతా కొట్టి లారీ లారీలు అంతా తరలిచ్చేస్తా అంటే లోపల ఉన్న జంతువులు ఎక్కడుంటాయి?
చూసాం. ఈ శబ్దాలకి అవన్నీ బయటకు వచ్చేస్తాయి,
ఈ శబ్దాలకు వీళ్ళు చేసే హడావిడికి అవి ఎక్కడ దాక్కుంటాయి? బయటికి రావడం మొదలుపెట్టాయి, సమాజంలోకి రావడం మొదలుపెట్టాయి.
బయట ప్రజా ప్రజాలోకంలోకి వచ్చేస్తున్నాయి.
వా వాటి తప్పేముంది సార్? వాడి తప్పేం లేదు.
వాడి తప్పేం లేదు, ఏం లేదు.
మనం చేసిన తప్పే మనమే బలవుతున్నాము.
అవును,
మనం చేసిన తప్పేంది? ఓటేసి ఎవరిని ఎంచుకోవాలనేది తెలియకపోవడము.
తెలియకపోవటం.
ఈ పొద్దు మా ప్రాణాలు పోయినాయి, పులులు వస్తున్నాయి, ప్రభుత్వం విఫలమైందంటే ఎందుకు కాదు?
ఎస్
ప్రభుత్వాన్ని సక్రమంగా పరిపాలించేవారు అధికారంలో ఉంటే ఎందుకు జరుగుతాయి ఇవన్నీ?
ఎస్
మరి ఇప్పుడు నేపాల్ ఎర్రచందనం ఏ విధంగా సార్ పట్టుబడిందంటే ఇది ఒక పెద్ద సినిమా స్టోరీ లాగా ఉంది సార్.
ఎస్,
Peddireddy Ramachandra Reddy గారు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి పేరు చెప్తే ఇక్కడ ఉన్నటువంటి చెక్ పోస్టుల్లో చెక్కింగ్ కూడా చేయరంట సార్,
అవును, చేయరు, అవును,
చేయరు. ఇప్పుడు చెక్ చేయకోకుండా ఇది ఎట్లనో రాష్ట్రాలు దాటించుకుంటా దాటించుకుంటా నేపాల్లో తెలియదు కదా సార్ మన పెద్దిరెడ్డి గారు ఇక్కడ కింగ్ అని చెప్పేసి.
దేశాలు తప్ప. ఎస్,
అంటే ఆయన ఏమనుకుంటున్నాడంటే నేను ఇక్కడ రాష్ట్రంలో కింగ్ అయితే దేశం మొత్తం కింగ్ అని చెప్పేసి అనుకున్నాడు.
ఓకే,
కానీ నేపాల్ వాళ్ళకి అవన్నీ ఏం తెలియదు కదా సార్.
అవును,
పట్టుబట్టాయి. తీరా ఎంక్వైరీ చేసి చూస్తే ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఏంది అని అంటే డ్రగ్స్ దందాలు. ఇప్పుడు డ్రగ్స్ పట్టుబడితే తెలంగాణలో కానీ మహారాష్ట్రలో కానీ లేకపోతే కర్ణాటకలో కానీ లేకపోతే తమిళనాడులో కానీ పట్టుబడితే ఇవి ఎక్కడి నుంచి మూలాలా అని చెప్పేసి పోలీసులు ఎంక్వైరీ ఏం తేలింది, ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్ కేంద్రంగానే డ్రగ్స్ బయటకు వస్తున్నాయని చెప్పేసి తేలింది.
ఎస్ ఎస్
అదే తరహాలో ఎర్రచందనం కూడా ఇది తిరుపతి నుంచి వచ్చింది, శేషాచలం అడవుల్లో ఉన్నటువంటి ఎర్రచందనము, దీని క్వాలిటీ వేరప్పుడే క్వాలిటీ అదే సార్, క్వాలిటీని చూస్తానే పోలీసులు కనిపెట్టారు.
ఎస్ క్వాలిటీని చూడగానే గుర్తుపట్టేస్తారు.
ఎక్కడి నుంచి అనే డైరెక్ట్గా అడగడం మొదలు పెడితే తిరుపతి నుంచి అని తేలింది.
ఎస్,
ఇప్పుడు ఆ ఫైల్ పవన్ కళ్యాణ్ దగ్గర ఉంది టేబుల్ మీద.
ఓకే, <laughs>
ఇప్పుడు సినిమా ఉంటుందా అంటే పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా ఇండస్ట్రీలో ఆయన సినిమాలు ఆయన అభిమానులు విపరీతంగా ఉంటారు.
అవును, అవును,
అదే తరహాలో ఇప్పుడు ఆ సినిమా చూపిస్తాడా అంటే వకీల్ సాబ్ సినిమా చూపిస్తాడా చట్టబద్ధంగా, లేకపోతే వకీల్ సాబ్ సినిమాలో ఉన్నటువంటి అంటే ఇంకో సినిమా వచ్చిందండి రానాను పవన్ కళ్యాణ్ గారు నటించిన మూవీ యుద్ధం అనమాట. ఒక పోలీస్ ఆఫీసర్కి ఒక రాజకీయ నాయకుడికి యుద్ధం, అటువంటి తరహాలో యుద్ధం చేస్తాడా అనేది మనం వేచి చూడాలి.
యుద్ధం, అవును, అవును,
కానీ శ్రీకాళహస్తిలోనే ముప్పై ఎనిమిది లారీల ఎర్రచందనం పట్టుబడిందంటే ఐదేళ్ల పరిపాలన కాలంలో ఎంత ఎర్ర ఎర్రచందనం నుంచే కేవలం ఎన్ని వేల కోట్లు దోచేసింటారు. Imagine sir.
Yes, ఎస్
నేను ఎందుకు ఈ మాట ప్రస్తావిస్తున్నానంటే గత ఐదేళ్ల పరిపాలన కాలంలో పేపర్కి కానీ ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ డిజిటల్ మీడియాలో కానీ ఎక్కడన్నా ఒక ఎర్రచందనం దొంగ పట్టుబడిందా అని మనము వెయ్యి కళ్ళతో చూసినా
ఎస్, లేదు, ఒక్కట్లేదు, ఒక్క సందర్భం కూడా లేదు,
ఒక్క ఒక్క పేపర్లో కూడా ఎక్కడ అంటే ఫోటో పడ్డం కానీ వివాదాస్పదంగా ఫలానా చోట ఎర్రచందనం పట్టుబడింది, ఫలానా చోట ఎర్రచందనం పట్టుబడింది అని ఎక్కడైనా విన్నామా, చూసామా?
లేదు, ఎక్కడా లేదు.
మరి ఇప్పుడు ఇప్పుడు దాన్ని వేలం పాటేస్తే ప్రభుత్వానికి ఆదాయమేగా.
ఎంత? అవును,
గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది అంటే చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన కాలంలో కేవలం ఒక్క ఎర్రచందనం వేలం పాట వేసిన ద్వారానే ప్రభుత్వ ఖజానాకి ఎంత ఆదాయం వచ్చిందని నేను చెప్తాను సార్, ఆరు వేల కోట్ల రూపాయలు.
ఓకే.
ఆరు వేల కోట్లు.
ఆరు వేల కోట్ల రూపాయలు. ఏంది?
ఓకే,
పట్టుబడిన ఎర్రచందనం మాత్రమే వేలమేస్తే వచ్చిన ఆదాయం.
ఆదాయం.
ఇమాజిన్ సార్, ఒక్కసారి డ్యూటీ కరెక్ట్గా చేసి ఒక ఎర్రచందనం పట్టుబడితే చాలు మనకు.
ఎస్ అంటే
ఇప్పుడు వీళ్ళు దొంగిలించిన ఎర్రచందనం అంతా మనం పట్టుకొని ఖజానాకు రప్పిస్తే పింఛన్లు ఎందుకు ఇవ్వకూడదు?
ఎస్
ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు జీతాలు ఎందుకు ఇవ్వకూడదు?
ఎస్
రిటైర్ ఉద్యోగస్తులకు ఏదైతే ఉందో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఎందుకు ఇవ్వకూడదు?
పెన్షన్లు. ఎస్,
అన్నా క్యాంటీన్లు ఎందుకు నడపకూడదు?
అవును. సో అసలు ప్రపంచంలోనే శేషాచలంలో పండే ఎర్రచందనం చాలా విలువైనది. కేజీకి దాదాపు యాభై వేల నుంచి లక్ష రూపాయలు వస్తుందని చెప్పి చెప్తారు.
సార్ నేషనల్ అవార్డు వచ్చింది సార్ పుష్ప సినిమాకి. ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ ఏందో అల్లు అర్జున్ గారి యాక్టింగ్ గురించి నేను మాట్లాడను సార్.
Yes
so ఆయన మంచి నటుడు, అది వేరే విషయము.
yes ఓకే
ఆ క్వాలిటీ ఆఫ్ the ఎర్రచందనం సార్, దానికోసం యుద్ధాలు జరుగుతాయి.
yes
ఇప్పుడు ఆ quality ఉండబట్టే కదా ఎర్రచందనము.
yes yes
Allu Arjun గారు కూడా దీంట్లో ఇంత ఆదాయం ఉంది అని చెప్పేసి తన యొక్క ఎనిమితో శత్రువుతో పోరాడి నేనే అమ్ముతాను ఎర్రచందనం అని చెప్పి పట్టుబడే కదా.
okay yes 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 yes
ఇప్పుడు అది క్వాలిటీకి లేకపోతే వీళ్ళు కొట్లాడేది ఏముంది, వీళ్ళు ఎంపర్లాడేది ఏముంది?
ఓకే
అంటే because of ఎర్రచందనం ఓన్లీ పుష్ప సినిమా తీయడం జరిగింది అంతే.
సార్, ఇప్పుడే నేను ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్తున్నా మీకు. విశాఖ జిల్లా చోడవరంలో మూడు వందల కేజీలు గంజాయి పట్టుబడిందంట.
కొత్తగా ఏముంది సార్, మూడు వందలు అంటే అది తక్కువ
అసలు ఈ ఐదేళ్లలో పట్టుబడింది అనే మాట ఎప్పుడు చూడలే. పంట పండించారు అనేది చూసాం కానీ పట్టుబడింది అనేది ఇదే నేను ఫస్ట్ టైం చూశాను ఈ ఐదేళ్లలో.
సార్. ఇక నుంచి గంజాయి అనే మాట కానీ, డ్రగ్స్ అనే మాట కానీ, ఎర్రచందనం అనే మాట కానీ, ఇసుక అక్రమ రవాణా అనే మాట కానీ, లేకపోతే బాక్సైట్, లేకపోతే తెల్లరాయి క్వార్ట్జ్ మాఫియా కానీ, తర్వాత ఇది ఇక్కడ సార్ కడప జిల్లాలో రా రాజంపేట రాయచోటి ప్రాంతంలో గ గనులు బాక్సైట్ బాక్సైట్కి సంబంధించిన అవి కూడా
క్వార్ట్జ్, ఎస్, గ్రానైట్, గనులు, బాక్సైట్, ఎస్, ఇదంతా రాష్ట్ర సంపద ఇది.
రాష్ట్ర సంపద.
ఎస్,
ఆ మాట ఎక్కడన్నా వినపడింది కనపడింది అంటే చంద్రబాబు గారు తాట తీస్తారని చెప్పేసి నిన్న కూడా చెప్పడం. ఇక నుంచి ఎవరిని వదిలిపెట్టే సమస్యే లేదు.
అవును, ఎస్
పంతొమ్మిది వందల తొంభై ఐదు చంద్రబాబును చూస్తారు, పరుగులు పెట్టిస్తా ఒక్కొక్కరికి, ఫోర్ పాయింట్ ఓ చంద్రబాబును చూస్తున్నారు మీరు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఎస్. సో ఈ తండ్రి కొడుకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆటలు ఇంకా సాగవంటారు. దోపిడీ, వాళ్ళ దోపిడీ.
ఎందుకు సాగుతాయి సార్? ఎందుకు సాగుతాయి?
ఎస్,
పొంగూరు నియో పుంగనూరు నియోజకవర్గంలో నీ కేవలం ఎమ్మెల్యే అనే పదవి మాత్రమే ఉంటుంది, పవర్స్ ఏముండవు.
ఇవాళ వాళ్ళని అడుగు పెట్టనివ్వట్లే పుంగనూరు ప్రజలు, వాళ్ళ పుంగనూరులోకి
అదే సార్ ఇప్పుడు పుంగనూరు ప్రజలు అంటున్నారు, ఇప్పుడు పోయే బండి పాతానే ఉంటుంది, వచ్చే బండి వస్తానే ఉంటుంది, నువ్వు ఎట్లా వస్తావు పుంగనూరుకి అని చెప్పేసి పుంగనూరు ప్రజలు అంటా ఉన్నారు.
అంటున్నారు. ఎస్ అండి, చూద్దామండి. ఇంకా చాలా భారీ నుంచి అతి భారీ కుంభకోణాలు బయటపడుతున్నాయి ప్రతిరోజు. ఈ ఇటువంటి దోపిడీని మీరు చెప్పినట్టు వీటిని అరికట్టుకుంటూ పోతే మాత్రం రాష్ట్రంలో ఎన్ని పథకాలైనా ఇవ్వచ్చు, ఎంత ధనమైనా ప్రజలకి చేరవేయచ్చు. చంద్రబాబు గారు చెప్పినట్టు rich to poor, poor to rich అనే కార్యక్రమం ఇప్పుడు పూర్ టు రిచ్ అనే కార్యక్రమం ఇప్పుడు మొదలైంది. సో ఈ సంపద అంతా కనుక ప్రభుత్వం కనుక స్వాధీనం చేసుకోగలిగితే పేదవాడిని ధనికుడిని చేయటం పెద్ద సమస్య ఏం కాదు. ఓకే అండి, మరో వీడియోలో మరో విషయాలు చర్చించుకుందామండి. ధన్యవాదాలండి.
నమస్తే అండి.